ఆద్యంతం తీవ్ర ఉత్కంఠను రేపుతూ రాష్ట్ర వ్యాప్తంగా కాకుండా దేశవ్యాప్తంగా అందరి దృష్టిని ఆకర్షించిన దుబ్బాక ఉప ఎన్నికల ఫలితాలు దుమ్మురేపాయి. క్షణక్షణం నువ్వా నేనా అన్నట్లు అధికార టీఆర్ఎస్ పార్టీకి భారతీయ జనతా పార్టీ అభ్యర్థులకు మధ్య జరిగిన పోరులో చివరికి బీజేపీ అభ్యర్థి అయిన రఘునందన్ రావు ఘన విజయానికి దారితీసింది. రానున్న రోజుల్లో రాష్ట్ర వ్యాప్తంగా జరిగే కీలక రాజకీయ పరిణామాలకు ఈ గెలుపు మార్గం చూపుతుందని విశ్లేషకులు భావిస్తున్నారు. ఏది ఏమైనా ఐపీఎల్ మ్యాచ్ను తలదన్నేలా సాగిన పోరులో తమ నేత రఘునందన్ రావు సాధించిన విజయం తెలంగాణ ప్రజల కాంక్షకు ప్రతిరూపమని రాజన్న సిరిసిల్ల బీజేపీ అధ్యక్షులు ప్రతాప రామకృష్ణ పేర్కొన్నారు. వేములవాడ పట్టణంలో మంగళవారం రోజున రఘునందన్ రావు గెలుపుకు సూచికగా బీజేపీ శ్రేణుల ఆధ్వర్యంలో టపాసులు పేల్చి సంబరాలు చేసుకున్నారు.
దుబ్బాక నేలల ప్రతి పేద తల్లి గుండెలో కంట నీరు తుడువగ రఘునందనన్న కదిలెరో. దుబ్బాక నేలల ప్రతి పేద తల్లి గుండెలో కంట నీరు తుడువగ రఘునందనన్న కదిలెరో. జనం కొరకు నిలబడ జన నేత మన అన్నరో. జనం కొరకు నిలబడ జన నేత మన అన్నరో. ప్రశ్నించే ఆ గొంతుకే పట్టం కట్టాలిరో. ప్రశ్నించే ఆ గొంతుకే పట్టం కట్టాలిరో. కన్న తల్లి లాంటి కమలానికి ఓటయ్యరో. నాగమల్లి దారిలో ఈ నాగమల్లి దారిలో ఆగమైపోకుతమే నాగమల్లి దారిలో.
యావత్ తెలంగాణలో యావత్ తెలంగాణ చూస్తున్నటువంటి ఈగా ఆగాన్ని చూస్తున్నటువంటి రోజు ఈ రోజు రావడం జరిగింది. ఈరోజు భారతీయ జనతా పార్టీ భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో దుబ్బాక నియోజకవర్గ ప్రజలందరికీ పేరు పేరున ప్రతి ఒక్కరికి బీజేపీ నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాం. ఎన్ని ఏమి చేసినా టీఆర్ఎస్ పార్టీ ఎన్ని కుట్రలు పనినా ఎన్ని ఏమైనా ఒక్కొక్క ఓటుకు ఐదు వేలు ఇచ్చుకున్నా కానీ ఆ ప్రజలందరూ వారందరికీ శిరస్సు వంచి బీజేపీ నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాం. భారతీయ జనతా పార్టీ పెద్దలు మా రాష్ట్ర అధ్యక్షులు బండి సంజయ్ గారి ఆధ్వర్యంలో గోల్కొండ కిల్ల మీద జెండా కాషాయ జెండా ఎగరేస్తామనే లక్ష్యం కొద్దీ రేపు రానున్న రోజుల్లో కూడా బండి సంజయ్ గారి ఆధ్వర్యంలో బండి సంజయ్ గారు సీఎం కాబోతున్నారు. ఈ రెండు వేల ఇరవై మూడులో ఈ యావత్ తెలంగాణలోనే అన్ని నియోజకవర్గంలో భారతీయ జనతా పార్టీ కాషాయం జెండా ఎగరబోతుందని ఈరోజు రాజేశ్వర స్వామి సాక్షిగా చెప్తా ఉన్నాం. ఒక్కసారి ఆలోచన చేయండి ప్రజలారా, మీరు ఇచ్చినటువంటి తీర్పు ఈరోజు ఈ యావత్ తెలంగాణకే దుబ్బాక ప్రజలు ఇచ్చినటువంటి తీర్పు ఈ తెలంగాణకే తెలంగాణకే టీఆర్ఎస్ వాళ్లకు చెప్ప చెంప మీకలకు వచ్చినటువంటి దెబ్బ ఇది. ఎందుకంటే కేసీఆర్ గారు కానీ కేటీఆర్ గారు కానీ వాళ్ళ మాటలు నమ్మే పరిస్థితి లేకుండా అయిపోయినటువంటి పరిస్థితి ఏర్పడ్డది ఈరోజు.
దుబ్బాక ఉప ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ నైతికంగా కాకుండా కూడా నిజంగా కూడా ఘన విజయం అనుకోవాలి. ప్రతి బై ఎలక్షన్ చూసినట్టయితే ఒక అహంకారపూరిత వాతావరణం ఏర్పడిస్తూ ఉన్నారు ఇద్దరు తండ్రి కొడుకు. గతంలో జరిగిన మొత్తం అక్కడ ఎలక్షన్ కానీ లేకుంటే ఇక్కడ ఎలక్షన్స్ కానీ అంటే ఎంత అహంకారమైన ధోరణి అంటే లక్ష మెజార్టీతో గెలుస్తా అని ఛాలెంజ్ చేసాడు. మరి ఇప్పుడు ఆ నోటిని ఆ తలకైనా ఎక్కడ పెట్టుకుంటో కేటీఆర్ గారు సమాధానం చెప్పాలి. సామాన్య ప్రజల్ని వంచనకు గురి చేసి తెలంగాణ ఎవరైతే యువత పాపం ఆత్మహత్యల పేరిట తెలంగాణ రాష్ట్రం అయితే పట్టుకొచ్చిరో వాళ్ళ బాధలన్నీ కూడా ఇప్పుడు కళ్ళకు కనిపించేటట్టు చేస్తూ ఉన్నారు. ఆ దుబ్బాక నియోజకవర్గం దాదాపు పది రోజులు కాంగ్రెస్ పోతే ఒక్క యువకుడు కూడా మద్దతు తెలిపే పరిస్థితి లేదు. కేవలం పెన్షన్ల మీద లేకుంటే హుటాహుటిన దాదాపు ఒక ఇరవై వేల పెన్షన్స్ అక్కడ ఇవ్వడం జరిగింది. మరి వీటన్నిటి కూడా పక్క పెట్టి నిజంగా కూడా దుబ్బాక ప్రజలు ప్రజాస్వామ్య పూర్తికి లేకుంటే ఈ నియంతృత్వ పోకడకు వ్యతిరేకంగా ఇచ్చిన ఓటు ఏదైతే ఉన్నదో వాళ్ళందరికీ కూడా భారతీయ జనతా పార్టీ ఈ జిల్లా తరఫున సాష్టాంగ నమస్కారాలు చేస్తూ ఉన్నాం. నిజంగా ఓ వైవిధ్యం ఉన్న ప్రజలు ఏ రకంగానైతే ఓటేయాలో ఆ రకంగా ఓటేసారు. ఇప్పుడు ఈ రఘునందన్ గారి విజయం ఏదైతే ఉన్నదో రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎన్నికలకు సంకేతం. ఇదే ఒరవడి కంటిన్యూషన్ కూడా రేపు కార్పొరేషన్ ఎలక్షన్ల వరంగల్ కానీ ఖమ్మం కానీ హైదరాబాద్ కార్పొరేషన్ కొనసాగుతుంది. బండి సంజయ్ గారి నాయకత్వంలో ఊహించని విధంగా కూడా ఈ తెలంగాణ రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీ ఏ రకంగా ముందుకు దూసుకెళ్తుందో ప్రజలు గమనిస్తూ ఉన్నారు, అందరూ చూస్తూ ఉన్నారు. భారతీయ జనతా పార్టీ ఏది చెప్తో అదే చేస్తుంది. ఓ రకంగా అనాలోచిత నిర్ణయాలు కాకుండా ఏ రకంగా కూడా ప్రజలకు అందుబాటులో లేని హామీలు ఇచ్చే వ్యవహారం భారతీయ జనతా పార్టీకి లేదు.